నేటి బాలలే రేపటి పౌరులని మనం చిన్నప్పుడు చదువుకున్న ముచ్చటది. ఎందుకంటే ఈరోజు విద్యా వ్యవస్థ విద్యార్థులు బాగుపడితేనే రాబోయే రోజుల్లో వాళ్ళు అనుకున్న స్థాయికి వెళ్తారు అని ఆ రోజుల్లో మనం చదువుకున్న విన్నాం కూడా. గురుకులాలు పట్టించుకునే నాదుడే లేడు ఎవరు ఆంధ్ర సమైక్యాంధ్ర ఉన్నప్పుడు. అటువంటి గురుకులాల్లో ప్రాణం పోసింది ఈ యొక్క గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ. అందులో ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సెక్రటరీగా ఆయన పనిచేసి ఆయన గురుకులాలను ఎంత అభివృద్ధి చేసిండో అందులో చదువుకున్న విద్యార్థులకు మాత్రమే తెలుసు. ఒక విద్యార్థి పైన 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గురుకులాల చదువుకునే భాగ్యాన్ని కల్పించింది ఇటు ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్, కేసీఆర్ గారు. అయితే కేసీఆర్ గారు విద్యార్థులను ముందుకు నడివేయాలి, పేద అసలు గురుకులాల్లో చదువుకోవాలంటే కాంపిటీషన్ ఏర్పడాలని చెప్పిండు. ఆయన ఉన్న రోజులు నిజంగానే గురుకులాల సీట్ రావాలంటే అదొక కాంపిటేటివ్గా దాని ఎగ్జామ్లు పెట్టిర్రు. ఆ విధంగానే ఆ పోటీలు జరిగాయి. గురుకులాలు అద్భుతంగా అందులో చదువుకున్న విద్యార్థులందరూ విదేశాల సెటిల్ అయ్యి చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో అంత అభివృద్ధి జరిగితే ఈరోజు విద్యా వ్యవస్థకు ఒక మినిస్టర్ లేడు, విద్యా వ్యవస్థ చక్కగా లేదు, ఫుడ్ పాయిజన్లు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నారు పసిబిడ్డలు. దాన్ని కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ ఒక్కడు పట్టించుకోవడం లేదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. మీరు చూడండి, ఇక ముచ్చట వ్యవహారం చూసుకుందాం. 14 రోజులు 300 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్లతో అస్వస్థత, చావు అంచుల వరకు వెళ్తున్న చిన్నారులు, గురుకులాలోనే ముగ్గురు బలమరణాలు, నిత్యం ఏదో ఒక చోట ఫుడ్ పాయిజన్స్, పురుగుల అన్నం తినలేమంటూ రోడ్డుకెక్కుతున్న విద్యార్థులు, కడుపు మార్చుకుంటూ కన్నీళ్లతో నింపుకుంటున్న స్టూడెంట్స్, గురుకులాలను గాలికి వదిలేసిన సర్కార్, మొద్దు నిద్రలో విద్యాశాఖ పట్టించుకొని విద్యాశాఖ మంత్రి ఉంటే కదా పట్టించుకోవడానికి. గురుకులాల్లో ఫుడ్ పాయిజన్, నాగర్ కర్నూలులో ఎంజీపీబీ స్కూల్లో 100 మందికి పైగా ఫుడ్ పాయిజన్, కడుపు నొప్పి, వాంతులతో అస్వస్థత, నాగర్ కర్నూలు హాస్పిటల్కు తరలింపు, పరామర్శించేందుకు వెళ్ళిన హరీష్ రావు హుటాహుటిన డిశ్చార్జ్ చేసిన సిబ్బంది. చూసారా ఎంత ఘోరమంటే పిల్లలతో కూడా ఆట ఆడుతున్నారు అబ్బా, చిన్న పిల్లలతో కూడా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఒకటే నేను ఏమనుకుంటున్నా అంటే, ఇలాంటి వాళ్ళని ఉంచినా ఒకటే, ఊడబీకేసినా ఒకటే. ఎందుకు పిల్లల భవిష్యత్తును ఆగం చేస్తున్న మనిషి ముఖ్యమంత్రిగా ఉండు ఎందుకు? మళ్ళీ సిగ్గు లేకుండా ఆయన ఎడ్యుకేషన్ మినిస్టరు, చదువు సంధ్య లేదు, ఏం లేదు. ఆ రోజుల్లో గురుకులాలకు స్కూళ్ళకు పోయి ఆ రోజు వీళ్ళ ప్లేట్ ఖర్చు 30,000 ఖర్చు పెట్టుకొని ఆడ తినొచ్చి గురుకులాలు మంచిగా ఉన్నాయి, అభివృద్ధి అయిపోయింది అనుకుంటా మాట్లాడుతున్నాడు. ఈరోజు గురుకులాల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఫుడ్ పాయిజన్, విపరీతమైన ఫుడ్ పాయిజన్, బియ్యంలాట పురుగులు అన్నమాట. ఇదా విద్యా వ్యవస్థ అంటే ఇదేనా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏది నీ మార్పేది ఇదేనా? విద్యార్థుల చావు చూడడం నీ మార్పా? కొన్ని గురుకులాలు అయితే స్పోర్ట్స్కు డబ్బులే లేవు, కొన్ని గురుకులాలు అయితే మెనూకు డబ్బులు ఇవ్వడం లేదు. ఆ యొక్క గురుకులాలు మెయింటైన్ చేయడానికి డబ్బుల్ని కూడా, ఆ యొక్క ఫండ్ కూడా రిలీజ్ చేయడం లేదు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. దేనికోసం మరి ఇది?
ఇంకా దేనికోసము? విద్యార్థులకు న్యాయం లేదు, ఉద్యోగస్తులకు న్యాయం లేదు, నిరుద్యోగులకు న్యాయం లేదు, ప్రజలకు న్యాయం లేదు, ఎవ్వరికి న్యాయం లేదు, కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం లేదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కూడా న్యాయం లేదు. మరి ఉండి దేనికి ప్రభుత్వము? ఉండి దేనికి? విద్యా సంస్థను గాలికి వదిలేసి వీళ్ళేమో 50 సార్లు ఢిల్లీకి పోతారా? సిగ్గుశరం అనిపించట్లా కొంచెమైనా? మంత్రులా మీరు అందరు కలిసి ఏ మంత్రి అయినా స్పందించిండా? బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు అస్వస్థకు గురయ్యి హాస్పిటల్ చావుతోటి పోరాటం చేస్తుంటే ఆవిడ స్పందించి వాళ్ళ దగ్గరని పరామర్శించడానికి వెళ్ళిన హరీష్ రావు గారు వస్తున్న వార్త తెలియగానే ఆ విద్యార్థులు ఇంకా వాళ్ళు కోలుకొని లేదు, వాళ్ళని అప్పటికే డిశ్చార్జ్ చేసిన హాస్పిటల్ సిబ్బంది. వ్యాపారం చేస్తూ ఉన్నాడా, రాజకీయాలు చేస్తూ ఉన్నారా, డ్రామాలు చేస్తూ ఉన్నారా? కానీ ఈ పిల్లల ఉసురు తగలకుండా పోదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. అంటారు కదా, సర్వనాశనమైపోతాడు. నేను అనుడు కాదు, ఆ యొక్క పిల్లల తల్లిదండ్రులు ఆవేదన మామూలు ఆవేదన కాదు మిత్రులారా, ఘోరాతి ఘోరమైన ఆవేదన. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వమాగం చేస్తే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఘోరాతి ఘోరమైన పాలన ఈ జిందగీలో ఎవరు చూడలే, ఈ ప్రపంచంలోనే ఎవ్వరు చూడలేని వ్యవస్థను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రియేట్ చేస్తూ ఉన్నారు. చనిపోతున్నా కూడా ఢిల్లీలో ఉండడం సిగ్గు అనిపిస్తలా? విద్యార్థులు చావు బతుకులో ఉన్నని చెవులకు వినబడుతున్నా, కళ్ళకు కనబడుతున్నా వారిపైన స్పందించకుండా రాజకీయాలు చేస్తున్న సిగ్గు అనిపించట్లా? నువ్వు ముఖ్యమంత్రివా? నువ్వే ముఖ్యమంత్రివా? చెప్పు, దానికి సమాధానం ఇవ్వు. ముఖ్యమంత్రివా? నిజానికి మిత్రులారా, ఈ యొక్క చిన్నపిల్లల యొక్క ఆ సిచ్యువేషన్ చూస్తూ ఉంటే నాకే రక్తం రగిలిపోతూ ఉంది. ఇంకా పేరెంట్స్కి ఎట్లా రగిలిపోవాలి, ఎంత బాధలో ఉంటుంటారో ఆ పేరెంట్స్. దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలి కదా. మహిళా మంత్రులు ఉన్నారు, ఎటు పోయిర్రు? రాష్ట్రంలో మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఎటు పోయిర్రు? అందరూ మొద్దు నిద్రలు ఉన్నారు. రాష్ట్ర వ్యవస్థ మొత్తం నిద్రలో ఉంది, మొద్దు నిద్రలో ఉంది. ప్రజల్ని గాలికి వదిలేసులు, విద్యార్థులు గాలికి వదిలేసులు. ఎక్కడైనా డబ్బులు వచ్చే వ్యవస్థ ఉంటే ఆడ అందరూ ఈగలు ముసిరినట్టు ముసిరి తలో జేబుల డబ్బులు నింపుకొని వెళ్ళే వ్యవహారాలు ఉంటేనే బయటకు వస్తారు. ఇలాంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, ఫుడ్ పాయిజన్ జరుగుతుందంటే ఏ ఒక్కడు బయటికి రాడు. ఇట్లాంటి వాళ్ళు ఉన్నా ఒకటే, ఊసినా ఒకటే.